మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఎన్టీఆర్వి ఎనిమిది సినిమాలు వచ్చాయి. అయితే రెండు సినిమాలు ఒకే రోజున విడుదలయ్యాయి. అవేమిటి అనే విశేషంలోకి వెళ్లే ముందు అరవై ఒకటి నిజంగానే ఆయనకి మంచి సంవత్సరం. అరవై ఒకటి జనవరి ఆరో తేదీనే సీతారామ కళ్యాణం విడుదలైంది. రావణ బ్రహ్మగా ఆయన అద్భుతమైనటువంటి పేరు ఆ సినిమాతో ఆయనకు వచ్చింది. తర్వాత జనవరి ఇరవై ఆరున ఇంటికి దీపం ఇల్లాలు అనేటువంటి సినిమా వచ్చింది. అది ఇంచుమించుగా తమిళ్ తెలుగు భాషల్లో దాదాపుగా సైమల్టేనియస్గా తీశారు విఎస్ రెడ్డి దర్శకుడు. ఎన్టీఆర్ అలాగే బి సరోజాదేవి, జగ్గయ్య. ఆ కథ మీకు అంతా తెలుసు కదా. ఇంటికి దీపం ఇల్లాల్లో మంచి పాటలు ఉన్నాయి, పిబి శ్రీనివాస్ పాడినటువంటి పాటలు మంచిగా ఉన్నాయి దాంట్లో. తర్వాత మార్చి ఏప్రిల్ ఈ రెండు నెలల్లో ఏ సినిమా రాలేదు. మేలే రెండు సినిమాలు వచ్చాయి. ఆ సినిమాలు చెప్తాను. మే తర్వాత మళ్ళీ ఆయనకి జూలైలో శాంత్ అనేటువంటి ఒక సినిమా వచ్చింది. శాంత సినిమా టీవీ రాజు గారి సంగీతం, మానాపురం అప్పారావు అనేటువంటి ఆయన దర్శకత్వం వహించారు. శాంత సినిమా యాక్చువల్గా ఈ సినిమా గురించి పెద్ద ఇన్ఫర్మేషన్ లేదు, అంటే సినిమా హిట్ అయిందా ఫ్లాప్ అయిందా అనేటువంటి సమాచారం కనపట్టలేదు. తర్వాత సరే ఆగస్టులో మళ్ళీ జగదేక వీరుడి కథ, అది సిల్వర్ జూబ్లీ చిత్రం, కేవీ రెడ్డి గారు అద్భుతంగా తీర్చిదిద్దినటువంటి చిత్రం, ఎన్టీఆర్కి అద్భుతమైనటువంటి పేరు వచ్చిన చిత్రం. అది ఆగస్టు తొమ్మిదిన వచ్చింది. మళ్ళీ సెప్టెంబర్లో సెప్టెంబర్ ఎనిమిదిన కలసి ఉంటే కలసి సుఖం వచ్చింది. ఇది కూడా పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో వచ్చినటువంటి తమిళ సినిమాని మళ్ళీ తీశారు. ఈ సినిమా అక్కడ తమిళంలో భీమ్ సింగ్ దర్శకత్వం వహించారు, తెలుగులో వచ్చేసి తాపీ చాణక్య దర్శకత్వం వహించారు. ప్రధానంగా ఆ సినిమాలో ఆ సినిమా నిర్మించిందేమో సారథి స్టూడియోస్ వారు. సారథి స్టూడియో సారథి స్టూడియో తెలుసు కదా, చల్లపల్లి రాజా అనే పార్ట్నర్, ఆయన తీసినటువంటి సినిమా. సినిమా ఇది మంచి పేరు సంపాదించుకుంది, కలిసి ఉంటే కలిసి సుఖం. అందులో ఆయన ముఖ్యంగా ఈ ఒక ఒక ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పాత్ర వేశారు కదా, ఆ పాత్ర అంటే ఎలక్ట్రిక్ షాక్ తోటి ఎడమ చెయ్యి అలాగే అది కుడి చెయ్యి కుడి కాళ్ళగా ఒక ఒక పెరాలసిస్గా రావటం అనేటువంటి అద్భుతమైనటువంటి పాత్రని ఆయన పోషించారు. నిజంగా ఒక విధంగా చెప్పాలంటే ఒక డీగ్లామరైజ్డ్ రోలే, కానీ అది ఎన్టీఆర్ వేయటం వలన ఒక గ్లామర్ వచ్చింది. ఆ సినిమా గురించి మళ్ళీ ఇంకొక సెపరేట్ వీడియోలో మీకు సినిమా గురించి పూర్తిగా వివరిస్తాను. ఇది సెప్టెంబర్లో కలిసి ఉంటే కలిసి సుఖం కూడా మంచి హిట్ అయింది. తర్వాత టాక్సీ రాముడు వచ్చింది. టాక్సీ రాముడు అక్టోబర్ పద్దెనిమిదిన వచ్చింది. అది వి మధుసూదనరావు గారు దర్శకత్వం వహించారు టాక్సీ రాముడు సినిమాకి. రమేష్ నాయుడు సంగీతం వహించారు. రమేష్ నాయుడు మరి పంతొమ్మిది వందల అరవై ఒకటిలోనే ఒక తెలుగు సినిమాకి సంగీత దర్శకత్వం వహించారని చెప్పి ఆశ్చర్యం వేసింది. ఆత్రేయ ఆర్ద్ర సంభాషణలు రాశారు. పాటలు అంత పాపులర్ అయినట్టుగా నాకైతే కనపడలేదు. టాక్సీ రాముడు గురించి విన్నాము, బహుశా అబోవ్ యావరేజ్ సినిమా అయి ఉండొచ్చు. ఇప్పుడు మేలో వచ్చినటువంటి రెండు సినిమాల గురించి మాట్లాడుకుందాం. మేలో వచ్చిన రెండు సినిమాలు, ఒకటి ఒక పౌరాణిక చిత్రం, ఒక సాంఘిక చిత్రం. పౌరాణిక చిత్రం పౌరాణిక చిత్రం ముందరగా సతీ సులోచన, దాన్నే తర్వాత రీ రిలీజ్లో దాన్ని ఇంద్రజిత్గా మార్చి రిలీజ్ చేశారు. బ్రాకెట్లో సతీ సులోచన ఉంచారు. ఈ సినిమా నిజానికి సీతారామ కళ్యాణంలో ఆయన రావణ బ్రహ్మ వేసినట్టుగానే, లేదంటే భూకైలాసలో రావణ బ్రహ్మగా వేసినట్టుగానే ఇక్కడ కూడా ఆయన ఇంద్రజిత్గా నటిస్తారు. ఇంచుమించుగా రావణాసురుడి గెటప్లోనే మనకు కనిపిస్తారు. ఆహార్యం కానీ హావభావాలు కానీ అన్నీ రావణాసురుడిలానే ఉంటాయి. కానీ రావణాసురుడి పాత్రని ఎస్వీఆర్ పోషించారు. ఈ సినిమా ఇంకొక విశేషం ఏమిటంటే డివి నరసరాజు స్క్రిప్ట్ రాశారు. అంటే చిత్రానువాదం అనుకుందాం, స్క్రీన్ ప్లే ఆయనదైతే సంభాషణలేమో సముద్రాల సమకూర్చారు, సంగీతం ఏమో టీవీ రాజ్ చేశారు. అయితే ఈ కథాంశము నిజంగానే రామాయణంలో లేని కథే, కల్పిత కథే. మేఘనాథుడు ఇంద్రుడి మీద గెలవటం వల్ల ఇంద్రజిత్ అయ్యాడు కదా, అతను నాగలోకంలో ఆదిశేషువుని ఓడించి ఆయన కూతుర్ని సులోచనని పెళ్లి చేసుకోవటం, పెళ్లి చేసుకున్న తర్వాత ఈయన అలాగే రావణుడు వాళ్ళిద్దరు కూడా శివభక్తులు, సులోచన మాత్రం ఆవిడ హరిభక్తురాలు. దాంతో కొంత ఆవిడ అవమానాలు పాలవటం, ఇలా ఆదిశేషువు వచ్చే జన్మలో నీ మీద ప్రతీకారం తీసుకున్నా అని చెప్పటం, తర్వాత ఆదిశేషువే సౌమిత్రిగా లక్ష్మణుడిగా జన్మించటం. ఈ యుద్ధ సమయంలో లక్ష్మణుడు సరే ఇంద్రజిత్ని సంహరించడం ఇదంతా ఉంది కదా. ఇక్కడ ఏం చేశారంటే ఈవిడ హరిభక్తురాలు అవటం వలన నారాయణ మంత్రం జపించి భర్త భర్తని సంహరించిపోతుంటే ఆపటం, ఇవన్నీ కూడా కొంత కథ యాడ్ చేసి ఆ శిరస్సుని మళ్ళీ నాకు నా ఆ శిరస్సు ఖండించిన తర్వాత ఆ శిరస్సుని భర్త శిరస్సుని అతికించిన తర్వాత పునర్జీవుడైన తర్వాతే నేను మళ్ళీ అంటే మళ్ళీ ఒక శపథం చేస్తుంది, ఆ శపథం పెడతానంటాం, రావణ బ్రహ్మ వచ్చి అలా కాదమ్మా మన అంత్యక్రియలు చెప్పడం, ఇవంతా ఈ కథ అంతా జరుగుతుంది. సో చివరికి శ్రీరాముడే వచ్చి సో ఇంద్రజిత్తుకి మోక్షం ఇవ్వటం, ఇది స్థూలంగా కథ. సో ఎన్టీ రామారావు గారు ఏ రకంగా అయితే సీతారామ కళ్యాణంలో అద్భుతమైనటువంటి ఓ పాత్ర పోషణ చేశారో అదే తరహా ఇందులో కూడా కనిపిస్తుంది. ఎస్వి రంగారావు రావణుడిగా వేయటం ఒక విశేషం అని చెప్పుకోవాలి. కాంతారావు ఏమో ఆయన రాముడిగా నటించారు, రామకృష్ణ లక్ష్మణుడిగా నటించారు, అంజలిదేవి సులోచనగా ఆవిడ నటించింది. అద్భుతమైనటువంటి నటనా పటిమను అంజలిదేవి చూపిస్తారు. ఈ సినిమా ఆరు కేంద్రాల్లో సద్దినోత్సవం చేసుకుంది. ఈ ఈ సినిమాకి దర్శకత్వం వహించిందేమో షబ్నవీస్ రజనీకాంత్, ఆయనే వన్ ఆఫ్ the producers కూడా. సో ఈ సినిమా ఆ రోజుల్లో మంచి టాకు సొంతం చేసుకుంది. ఇది సతీ సులోచన. తర్వాత దీన్ని రీ రిలీజ్లో ఇంద్రజిత్ క్యారెక్టర్కి ఉన్నటువంటి ప్రాధాన్యత, ఆ పాత్ర పోషించింది ఎన్టీఆర్ కాబట్టి ఇంద్రజిత్ అని చెప్పిన రీ రిలీజ్లో మళ్ళీ విడుదల చేశారు. బ్రాకెట్లో సతీ సులోచన ఉంటుంది. రెండో అదే రోజు విడుదలైనటువంటి సాంఘిక చిత్రం ఏమిటంటే పెండ్లి పిలుపు. ఈ పెండ్లి పిలుపు చిత్రం యాక్చువల్గా చెప్పాలంటే ఇది బీబీఎన్ ప్రొడక్షన్స్ మీద దినవహి భాస్కర నారాయణ ఆయన నిర్మించారు. దర్శకత్వం చేసిందేమో ఆమంచర్ల శేషగిరిరావు గారు దర్శకత్వం వహించారు. ఈ సినిమాలో హీరోయిన్ దేవిక అనమాట. ఇందులో సిఎస్ఆర్ విలను. కథాంశం ఏమిటంటే మనకి పుష్కరాల సమయంలో సూర్యకాంత ఆవిడ కూతురు అలాగే తమ్ముడు పిల్లలు ఇద్దరు వెళ్తే స్నానాలకి వెళ్తే ఎన్టీఆర్ వలన ఆ కూతురు తప్పిపోతుంది. సో ఆ తప్పిపోయిన కూతుర్ని శివరావు ఆ దంపతులు పెంచుకుంటారు. శివరాత్రు శివరావు పోషించింది టివిఎస్ శర్మ, ఆయన ఆయన కేవీఎస్ శర్మ ఆయన పోషించారు. సో అయితే ఈ లాయర్గా ఉంటారు రంగనాథం అని ఆయన ఆయన ఈ ఆస్తినంతా కాజేయడానికి ఒక ప్లాన్ చేసి తర్వాత భగవాన్ అనేటువంటి తన అనుచరుడు రేలంగి పోషిస్తారు. ఆ అనుచరుడు సహాయంతో తన కూతునే తర్వాత రాధగా అని చెప్పి ఆ అమ్మాయిని అలా ప్రవేశపెట్టడం. తర్వాత నిజానికి ఎన్టీఆర్ మధు ఆయన పేరు. ఈ రాధ తప్పిపోయిన రాధ తర్వాత అనురాధ అవుతుంది. వాళ్ళిద్దరు కాలేజీలో చదువుతున్నప్పుడు వాళ్ళిద్దరు ప్రేమించుకోవటం, వాళ్ళిద్దరు పెళ్లి చేసుకోవాలనుకోవటం టైంలో ఈ బాల అనేటువంటి క్యారెక్టర్ రాధగా ప్రవేశించినప్పుడు ఆవిడ సూర్యకాంత గారు వీళ్ళిద్దరికి పెళ్లి చేయాలని ప్రయత్నించడం, ఇదంతా సరే. ఇది చివరికి పేకేటి ఉంటాడు. ఆయన చిన్నప్పటి పాత రాధ ఫోటో తీసుకొచ్చి అసలైన రాధ ఈ అమ్మాయి అని చూపించి అలా ఆ రకంగా కథ సుఖాంతం అవుతుంది నిజానికి. సో ఈ సినిమాకి సంగీతం వహించింది కె ప్రసాదరావు అని ఆయన మ్యూజిక్ చేశారు. ఇది కొంచెం ఆశ్చర్యంగా ఉంది. ఈ కె ప్రసాదరావు ఎవరనేది ఎప్పుడు వినలేదు. ఆయన ఇంకేమైనా సంగీతం చేశారా వేరే సినిమాలకు అనేది. ఒక పాట బాగుంది, మిగిలిన పాట అని దొరకలేదు, కానీ ఒకే ఒక పాట యూట్యూబ్లో ఉంది. పెండ్లి పిలుపు సినిమా యూట్యూబ్లో లేదు. ఇంకో విశేషం ఏంటంటే పెళ్లి పిలుపు అనే పేరుతో అక్కినేని సినిమా ఉంది, కానీ ఈ పెళ్లి పిలుపు అనేటువంటి సినిమా యూట్యూబ్లో దొరకటం లేదు. మరి రెండు కేంద్రాల్లో ఈ సినిమా వంద రోజులు ఆడింది. అంటే ఒకే రోజు ఎన్టీఆర్ సినిమాలు రెండు విడుదలైతే సతీ సులోచన ఆరు కేంద్రాల్లో వంద రోజులు ఆడింది. ఆ సతీ సులోచన డైరెక్ట్ చేసి చెప్పాం కదా మీకు, షబ్నవీస్ రజనీకాంత్ అని ఆయన. ఈ సినిమాని డైరెక్ట్ చేసిన ఆయన ఆమంచర్ల శేషగిరిరావు. విజయవాడలోను రాజమండ్రిలోను పెండ్లి పిలుపు వంద రోజులు ఆడింది. జై హింద్లో ఆడింది ఇక్కడ, అక్కడ నాగా థియేటర్లో రాజమండ్రిలో ఆడింది. విజయవాడ రాజకుమార్లోనేమో సతీ సులోచన ఆడింది. అక్కడ రాజమండ్రి వీరభద్రాలో వంద రోజులు ఆడింది. అంటే విచిత్రంగా ఒకే ఎన్టీఆర్ సినిమానే విజయవాడలో వంద రోజులు ఆడింది, రాజమండ్రిలో వంద రోజులు ఆడింది. బహుశా ఎన్టీఆర్ గారికి ఒకే ఒకసారి అనుకుంటా ఇలా మే ఐదున రెండు సినిమాలు రిలీజ్ అయ్యి రెండు సినిమాలు శతదినోత్సవం చేసుకోవటం. మళ్ళీ మనం చూస్తే పంతొమ్మిది వందల తొంభై మూడులో బాలకృష్ణ సినిమాలు రెండు వచ్చాయి, నిప్పురవ్వను అలాగే బంగారు బుల్లోడు. ఈ రెండు సినిమాలు కూడా ఒకే రోజు విడుదలయ్యాయి. ఆ రెండు మాత్రం ఇంచుమించుగా సాంఘిక చిత్రాలే కదా. ఇక్కడ మాత్రం జానర్ మారింది. సతీ సులోచన ఒక పౌరాణికము, అలాగే పెండ్లి పిలుపేమో ఒక సాంఘికము. అలా ఎన్టీఆర్ గారికి పంతొమ్మిది వందల అరవై ఒకటి చాలా కలిసి వచ్చిన సంవత్సరం. అదే పంతొమ్మిది వందల అరవై ఒకటి జనవరి ఆరున సీతారామ కళ్యాణం విడుదలైతే జనవరి ఏడునే వెలుగునీళ్ళు విడుదలైంది అక్కినేనిది. సీతారామ కళ్యాణం అంత హిట్ అయినట్టు లేదు, కానీ అది కూడా ఆ వెలుగునీళ్ళు కూడా బ్రహ్మాండమైనటువంటి హిట్ సినిమా. అలా పంతొమ్మిది వందల అరవై ఒకటి సినిమాని సంవత్సరాన్ని పరిశీలించినప్పుడు ఇంకొకసారి అక్కినేని సినిమాలు ఎన్ని వచ్చాయో మనం ఇంకోసారి ఇంకో వీడియోలో చేసుకున్నాం. అలాగే కలసి ఉంటే కలదు సుఖం సినిమా తెలుగులోను తమిళంలోనూ బ్రహ్మాండంగా ఆడేటువంటి సినిమా. ఆ సినిమా గురించి మరొక వీడియో చేసుకుందాం. ఇలా మే ఐదున విడుదలైనటువంటి రెండు ఎన్టీఆర్ సినిమాలు పంతొమ్మిది వందల అరవై ఒకటిలో సతీ సులోచన, పెళ్లి పిలుపు ఈ రెండు కూడా విడుదలై విడుదలై విజయం సాధించడం విశేషంగా నేను భావిస్తున్నాను. ఈ రెండు సినిమాలకు సంబంధించి మీకేమన్నా అదనపు సమాచారం తెలిస్తే కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.